సౌత్ ఆఫ్రికాతో మూడు వన్డేల సిరీస్లో భాగంగా రెండో మ్యాచ్లో చిత్తుగా ఓడిన టీమిండియా ఆఖరి పోరుకు సిద్ధమైంది. గురువారం ప్లార్ వేదికగా జరగనున్న ఈ ఫైనల్ వన్డేలో ఆతిథ్య సౌత్ ఆఫ్రికాతో అమీతుమీ తేల్చుకుంది. తొలి మ్యాచ్ గెలిచిన భారత్ రెండో మ్యాచ్లో తడబడగా ఇక మూడవ వన్డే మ్యాచ్ డిసైడర్ మ్యాచ్గా మారిపోయింది. ఇంకా ఈ మ్యాచ్లో గెలిచిన గెలిచిన జట్టునే సిరీస్ వరించనుంది. ఈ క్రమంలో ఇరు జట్లు కూడా విజయమే లక్ష్యంగా బరిలోకి దిగనున్నాయి. ఇక బౌలింగ్కు అనుకూలమైన వికెట్లు తయారు చేయడంతో బ్యాటర్లు ఇబ్బంది పడ్డారు రెండో మ్యాచ్లో. అంటే బౌలర్లే ఆధిపత్యం చెలాయించారనమాట. సిరీస్ గెలవాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో టీమిండియా ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండో వన్డే గెలిస్తే చివరి మ్యాచ్లో బెంచ్ ఆటగాళ్లకు అవకాశం దక్కేది. కానీ ఓటమి పాలవ్వడంతో ఆఖరి మ్యాచ్ కూడా గెలవడం కీలకమైపోయింది. ఇలాంటి సమయంలో మార్పులేమీ చేయకపోవచ్చు. దీంతో చాలా రోజుల నుంచి టీమిండియాకు పిలుపు రాని రజత్ పటిదార్ కానీ, యజువేంద్ర చాహల్ కానీ, అలాగే వాషింగ్టన్ సుందర్లకు మళ్ళీ పెద్ద నిరాశనే చెప్పుకోవచ్చు. సౌత్ ఆఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్ నేపథ్యంలో చివరి రెండు వన్డేలకు శ్రేయస్ అయ్యర్ దూరం కాగా అతని స్థానంలో రింకు సింగ్ అరంగేట్రం చేశాడు. అయితే రింకు సింగ్ రెండో వన్డేలో ప్రదర్శన కనబరచలేకపోయినప్పటికీ అతని స్థానం అతని స్థానం చాలా స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. అయితే అతనికే మరొక అవకాశం ఇవ్వాలి. ఒకవేళ రజత్ పటిదార్ను ఆడించాలనుకుంటే మాత్రం తెలుగు తేజం తిలక్ వర్మ పైన వేటు వస్తుంది. ఇక వాషింగ్టన్ సుందర్కి అవకాశం ఇవ్వాలనుకుంటే అక్షర్ పటేల్కు ఉద్వాసన పలుకుతారు. అంతే తప్ప మిగతా కాంబినేషన్లో పెద్దగా మార్పులేమీ ఉండవు. ఈ రోజు మ్యాచ్ అనేది సాయంత్రం నాలుగున్నర గంటలకు ప్రారంభం కాబోతుంది. ఓపెనర్లుగా రుతురాజ్ గాయక్వాడ్, సాయి సుదర్శన్ బరిలోకి దిగుతారు. సాయి సుదర్శన్ రెండు హాఫ్ సెంచరీలు బాదినా కూడా రుతురాజ్ మాత్రం విఫలమయ్యాడు కాబట్టి చివరి మ్యాచ్లో తన సత్తా చాటాలి. వన్ డౌన్లో తెలుగు తేజం తిలక్ వర్మ, నాలుగో స్థానంలో సంజు బ్యాటింగ్ చేస్తారు. తిలక్ వర్మతో పాటు సంజు కూడా తన మార్క్ పర్ఫార్మెన్స్ కనబరచలేకపోయాడు కాబట్టి ఇప్పుడు తను కూడా బాగా రాణించాలి. ఐదో స్థానంలో కేఎల్ రాహుల్, ఆరో స్థానంలో రింకు సింగ్, ఇక ఏడో స్థానంలో అక్షర్, స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్, పేస్ బాధ్యతలను ముఖేష్, ఆవేష్, హర్షదీప్లు పంచుకోనున్నారు.